యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. తాగుబోతులు పరలోక రాజ్యంలో ప్రవేశించరని దేవుని వాక్యంలో తేటగా ఉన్నది. ఎవరైనా మీరు క్రైస్తవులై ఇంకా తాగుతుంటే కనుక మీరు దేవుని రాజ్యంలో ఎంత మాత్రం కూడా ప్రవేశించరు. ఏముందిలే, చివరి క్షణంలో నేను ప్రభువా నన్ను క్షమించు అంటే మరి దొంగని దేవుడు క్షమించినట్టుగా ఆ విధంగా క్షమించి మరి దేవుని రాజ్యం తీసుకుంటాడేమో అనుకోవచ్చు మీరు. కానీ అటువంటి అవకాశం కూడా కొన్నిసార్లు దొరకదు. కాబట్టి తాగుడు మానేయండి ఎవరైనా సరే. తాగి మీరు నేను పర్లేదు బాగానే ఉన్నా, ఆల్ రైట్ అనుకుంటే కనుక మరి ఉరి వచ్చినట్టుగా ఒక్కసారి సడన్గా మీ మీదకి ఉపద్రవం వస్తుంది. అప్పుడు ప్రభువా నన్ను క్షమించే అవకాశం కూడా దొరకదు. ప్రతి ఒక్కరు గమనించండి, తాగుబోతుల గురించి ఈ విషయం మీరు చెప్తున్నారు. మరొక విషయం ఏంటంటే, చాలామంది పని చేయకుండా ఇంట్లో కూర్చుని తాగటం ఉంటారు. కొంతమంది పని చేసి పని చేసిన దానిలో కొంత శాతం, యాభై శాతం, ఇరవై ముప్పై శాతం తాగుతారు, తాగి పండుకుంటారు. అదొక రకం. కొంతమంది ఏంటంటే పని చేయరు, మరి భార్య ఎవరైనా సంపాదిస్తే, ఇంట్లో వాళ్ళు సంపాదిస్తే ఆ సంపాదన తీసుకుని శుభ్రంగా తాగి ఇంకా బయట కాసేపు రోడ్ల మీద నాట్యమాడి నలుగురు చేత తన్నులు తిని, నలుగురు చేట్ల నలుగురు చేత మరి బూతులు చీ చీవాట్లు తిని వచ్చి ఇంటికి వచ్చి మరి పండుకొని నిద్రపోతూ ఉంటారు. అదొక రకం. వాళ్ళు ఏంటంటే పని చేయటానికి ఇష్టపడరు. కొంతమంది తాగుబోతులు పని చేయరు. మొదటగా తాగుబోతుల్లో ఉండేది ఏంటంటే దురాత్మ. ఆ దురాత్మ ఏం చేస్తుందంటే వాడిని పని చేయనివ్వదు. ఆ దురాత్మ వాడిని నడిపిస్తూ ఉంటుంది తాగడానికి, తర్వాత అల్లరి చేయడానికి, వీటన్నిటికీ నడిపించేది దురాత్మ. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే మరి బయట రోడ్ల మీద అటు ఇటు అల్లరి చేస్తూ ఉంటారు, కేకలు పెడతారు, బొబ్బలు పెడతారు ఈ విధంగా. ఎందుకంటే వాళ్ళు ఉండేది దురాత్మ. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని, ప్రతి దుర్వ్యసనం వెనక ఒక దురాత్మ ఉంటుంది. మరి సిగరెట్ తాగుతున్నారా, దాని గురించి దాని వెనకాల ఉండే దురాత్మే. మరి గంజాయి తాగుతున్నారా, దాని వెనకాల ఉండే దురాత్మే. డ్రగ్స్ తీసుకుంటున్నారా, దాని వెనకాల ఉండే దురాత్మే. అది ప్రేరేపిస్తూ ఉంటుంది మనిషిని, ఆ విధంగా పాడు చేయ పాడు చేస్తూ ఉంటాడు దురాత్మ. సాతాను పని ఏంటంటే మనుషులను పాడు చేయటం, వాడిని ఎందుకు పనికి రాకుండా చేయటం, దేవుని దగ్గర రాకుండా చేయటం సాతాను యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ రకరకాల ఉచ్చుళ్ళు వాడు పెట్టి మనిషిని బంధించి ఆ విధంగా తాగుబోతులుగాను, సోమరి వాళ్ళుగాను రకరకాలుగా వాడు మనుషుల్ని మరి అదుపు చేస్తూ ఉంటాడు. దేవుని దగ్గర రానివ్వడు, చురుగ్గా ఉండనివ్వడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో మీకు ఎటువంటి వ్యసనం ఉన్నా దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. కనికరం గల దేవుడు క్షమిస్తాడు. క్షమించుటకు సిద్ధమైన మనసు గల దేవుడు. నేను పాపం పాపను క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు కాబట్టి మిమ్మల్ని క్షమించి పరలోక రాజ్యాన్ని తీసుకుంటాడు. కాబట్టి దేవుని దగ్గర మీ పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టండి.